బాపట్ల ICDS కార్యాలయం వద్ద అంగన్వాడీల న్యాయమైన డిమాండ్ల సాధనకే చేస్తున్న నిరావధిక సమ్మెకు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు వారికి మద్దతు తెలిపాయి. బాపట్ల జిల్లా సిఐటియు ఆధ్వర్యంలో నిరావధిక సమ్మె రెండో రోజు జరుగుతుంది. అంగన్వాడీ అక్క చెల్లెమ్మలకు తెలంగాణ కన్నా ఆధారంగా వేతనాలు పెంచుతామన్న ముఖ్యమంత్రి గారి హామీ అమలు కాలేదని మరియు రెండు వేల ఇరవై రెండులో సుప్రీంకోర్టు అంగన్వాడీలకు గ్రాడ్యుటీ అమలు చేయాలని ఇచ్చిన తీర్పు నేటికి మన రాష్ట్రంలో అమలు కాలేదని ఆరోపించారు.
తెలుగుదేశం జనసేన పార్టీలు కలిసి అంగన్వాడీ ఎక్కడైతే సమ్మె చేస్తున్నారో వాళ్ళు అక్కడికి వెళ్ళి ఉమ్మడి కార్యక్రమంగా వాళ్ళకి హామీ ఇవ్వండి, తెలుగుదేశం పార్టీ సంపూర్ణంగా మద్దతు తెలియజేయండి, ఈ సమ్మెకి మద్దతు తెలియజేయండి అనే విధంగా మమ్మల్ని మా పార్టీ అధిష్టానం ఆదేశించటం, అందులో భాగంగా ఈరోజు ఎంఆర్ఓ కార్యాలయం ఏరియాలో ఇప్పుడు ఈ సమ్మెకి మేము ఇక్కడికి రావటం జరిగింది. ఒక్క వీళ్ళ హక్కుల గురించే కాదు, వీళ్ళ సంరక్షణ గురించే కాదు, పిల్లల సంరక్షణే కాదు, ఇప్పుడు ఇప్పుడు వరకు వీళ్ళకి జరిగిన అన్యాయాల గురించి కూడా మనం మాట్లాడాల్సిన అవసరం ఉంది. అంగన్వాడీ కార్యకర్త హనుమాయమ్మ చంపిన పాపం ఎవరిదండి? నేను ఈరోజు అడుగుతున్నాను, జగన్మోహన్ రెడ్డిది కాదా? అలాగే ఒక ట్రాక్టర్తో రాజకీయమైన కక్షతో అంగన్వాడీ కార్యకర్తను పట్టపగలే వాళ్ళని ఎక్కించటం మనకు తెలుసు. ఇంత నిరంకుశ ప్రభుత్వం అంగన్వాడీల విషయంలో ఇంత నిర నిరంకుశ ప్రభుత్వం ఇంత ముందులో మనం చూసామా అని నేను ప్రశ్నిస్తున్నా. తొంభై ఎనిమిది శాతం వాళ్ళు ఇచ్చిన హామీలు ఏంటి, అమలు చేసిన ఏంటని లిస్ట్.
పార్టీ తరఫున అందరూ సమక్షంలో ఈ అంగన్వాడీ కార్యకర్తలకు ఈ నిరసన కార్యక్రమాన్ని మద్దతు తెలుపుతూ ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్యే ఎమ్మెల్సీలు కానీ, ఎంపీలు కానీ, మినిస్టర్లు కానీ, ఉన్నతాధికారులు కూడా ఇప్పుడు ఇస్తున్నటువంటి జీతం చాలా ఎక్కువ అన్నటువంటి రీతిలో మాట్లాడడం చాలా బాధాకరం. మరి వాళ్ళు తీసుకున్న జీతాల్లో వీళ్ళకి ఇచ్చేటువంటి జీతము five five to eight percent మధ్యలోనే ఉంది. మరి ఎక్కడ వీళ్ళకి ఒళ్ళు బలిసిందో ఈ ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి ఉన్నత అధికారులు కానీ తెలియజేయాల్సిన సందర్భం ఉంది. లేని పక్షంలో మీ ముక్కుని నేలకు రాసి వీళ్ళకి క్షమాపణ చెప్పాలని చెప్పేసి జనసేన పార్టీ, టీడీపీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై హింద్, జై జనసేన.
పంతొమ్మిది వందల ఎనభై ఏడు అన్న ఎన్టీ రామారావు మాండలిక వ్యవస్థ తీసుకొచ్చి తొలిగా బాపట్ల మండల ప్రజా పరిషత్ అధ్యక్షులుగా ఎన్నికయ్యి ఆ ఐదు సంవత్సరాలు ఏ విధంగా పనిచేస్తుందనే దాన్ని అంగన్వాడీ కార్య కార్యకర్తలకి అదే విధంగా నాకు బాగా తెలుసు. ఆ సందర్భంలోనే రాత్రి.